Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, డిజైన్ అయితే మటుకు ఈ డిజైన్ ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి రెండు tips చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తానండి. సో చాలా మంది ఇలాగా థ్రెడ్ వదిలేస్తుంది మేడం అని చెప్పేసి అని మెసేజెస్ చేస్తూ ఉన్నారు. సో ఇది థ్రెడ్ వదిలేయడం అనేది మనము జరీ థ్రెడ్ తీసుకునే క్వాలిటీని బట్టి ఉంటుందండి. ఈ థ్రెడ్ అనే కాదు, జరీ థ్రెడ్ అనే కాదు, సిల్క్ థ్రెడ్ అయినా సరే మీకు వదిలేయడానికి కారణము ఒక్కొక్క థ్రెడ్ ఒక్కొక్క థిక్నెస్ ఉంటుంది. అంటే కొన్ని థ్రెడ్స్ మందంగా ఉంటుంది, కొన్ని థ్రెడ్స్ వచ్చేసి మనకు పతలాగా ఉంటుంది కదా. సో ఆ థ్రెడ్స్ తీసుకునే టైమింగ్ని బట్టి మనకు ఇక్కడ థ్రెడ్ అనేది వదిలేయడం జరుగుతుంది. ఎందుకోసం అని చెప్పేసానంటే థ్రెడ్ థిక్నెస్గా ఉన్నప్పుడు టైట్గా వస్తుంది దారం, ఓకేనా. సో ఇక్కడ నుంచి టైట్గా వస్తుంది. సో అదే థ్రెడ్ పతలాగా ఉంది అని చెప్పేసానంటే లూజ్గా వచ్చేస్తుంది అనమాట. సో అలా లూజ్గా వచ్చేసినప్పుడు మనకి ఇలాగా థ్రెడ్ అయితే వదిలేస్తుంది. సో అందుకోసమనే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, టోటల్గా కూడా బ్యాక్ పార్ట్ అంతా కూడా ఎక్కువగా వదిలేసింది. సో ఇక్కడ టైట్ చేశాక కొద్దిగా తగ్గింది చూడండి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం టైట్ చేశాను అనమాట. సో అలాగా మనము టెన్షన్ అనేది మనం తీసుకునే థ్రెడ్ని బట్టి సో ఇక్కడైతే మటుకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట, ఓకేనా. సో అలాగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నామని చెప్పేసి అంటే మనకి ఏ ప్రాబ్లం అనేది రాదు. సో ఇది మనకు ట్రిమ్మర్ ప్రాబ్లమో లేదని చెప్పేసి అంటే మిషన్ ప్రాబ్లమో కాదు, మనం థ్రెడ్ బట్టి మనము టెన్షన్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, ఓకేనా. ఒక టిప్ అది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ మార్కింగ్ అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారండి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ వచ్చేసి ఒక్కొక్క బ్లౌజ్కి మనం ఒక్కొక్క రకంగా తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ ఇది ఫస్ట్ నేను క్రాస్ కటింగ్ మార్కింగ్ పెట్టేశాను. సో తర్వాత వాళ్ళ బ్లౌజ్ చూసి స్ట్రైట్ కటింగ్ అని చెప్పేసి అని చూసాను. స్ట్రైట్ కటింగ్కి కూడా మనం ఫస్ట్ పెట్టుకున్న మార్కింగ్ ప్రకారం పెట్టేసేస్తే మనకి ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసరికల్లా కూడా మనకు అడ్జస్ట్ అవ్వదు. ఇక్కడ వచ్చేసి నేను టూ బార్డర్స్ సేమ్ ఉన్నందుకు ఒక సైడ్ ఒక హ్యాండ్, ఇంకొక సైడ్ ఇంకొక హ్యాండ్ వేసాను అనమాట. సో అలాగా టూ సైడ్స్ మనమైతే హ్యాండ్ వేసాము. కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనము ఈ మిడిల్ పార్ట్లోనే మనం అడ్జస్ట్ చేయాలి. దానికి తగ్గట్టుగా మార్కింగ్ పెట్టేసుకొని మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో యాంగిల్స్ అనే క్రాస్ కటింగ్ యాంగిల్స్ అని చెప్పేసి అన్నప్పుడు ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క యాంగిల్ సెట్ అవుతుందండి. నేను ఎక్కువగా యూజ్ చేసేది సో ఫ్రంట్ పార్ట్కి థర్టీ పెట్టేస్తాను అనమాట. సో థర్టీ యాంగిల్ పెట్టేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ గ్యాప్ రాకుండా కరెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో క్రాస్ ఎగ్జాక్ట్గా క్రాస్ వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇంకా ఏమన్నా కానీ డౌట్లు ఉన్నాయి, లేదు మేడం ఫ్రంట్ నెక్ మార్కింగ్ పెట్టడం కూడా మాకు చూపించండి అని చెప్పేసి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా వీడియో చేస్తాను, ఓకేనా. సో సో ఇక్కడ ఈ రెండు tips గిన మీకు నచ్చినాయని చెప్పేసి అంటే గిన డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for friends. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashion.